హలో నమస్తే అండి. నా పేరు నిర్మల. ఏం లేదండి, ఇవాళ ఒక స్టోరీ చెప్పాలి. లాస్ట్ అవుతుందేమో. ఇక మా డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, ఆడొకటి ఉంది, ఈడొకటి ఉంది, ఇగోండి పైన ఒకటి ఉంది. అయితే ఇవి విత్తనం వేసిన అనమాట. విత్తనం ఎట్లా వేసిన అంటే, నాకు ఒక 5 సంవత్సరాల కింద బాగాలేకుండే, క్యాన్సర్ వచ్చింది అన్నట్టు. అయితే జీర్ణాశయానికి వస్తే బసవతారలో చూపించుకుంటే డాక్టర్ ఉండి, నువ్వు మందులు తిండి తినొద్దమ్మా, ఈ కూరగాయలు ఇవన్నీ మంచిగా ఉండట్లేవు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పిండు. అప్పుడు డాక్టర్ చెప్తే ఏం చేసిన అంటే చిన్నగా గార్డెన్ స్టార్ట్ చేసిన. చేసి కూరగాయలు, ఫ్రూట్స్ అవి ఇవి చిన్నగా పెట్టడం స్టార్ట్ చేసిన అనమాట. అయితే ఆ పెట్టిన విత్తనమే, నేను తిన్నాక పెట్టిన విత్తనమే ఇగో చెట్టు అయ్యింది. ఇప్పుడు కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇవి ఇక మరి ఎన్ని కాస్తాయో చూడాలి. ఇది మా సంగతి. నా డ్రాగన్ ఫ్రూట్స్ దీని కొమ్మలు తీసి కూడా ఇంకా ఇక్కడ కూడా పెట్టానండి. ఇగో ఇక్కడ పెట్టాను. ఎన్ని తొట్లు పెట్టినా సరిపోతలేదు ప్లేసు. ఇంకా ఇంకా అన్నీ పెడతా ఉంటే తొట్లు ఇంకా సరిపోతలేవు అన్నట్టు. అక్కడికి పెద్ద పెద్ద తొట్లే తెచ్చి పెడుతున్నా. ఇంకా ఇంట్లో ఒకటి అనమాట. ఇవి తీసి వేరే పెద్ద దాంట్లో మార్చాలి. ఇది ప్లేసు ఇదన్నమాట. దొండకాయలు వస్తున్నాయి బాగానే, బీరకాయలు వస్తున్నాయి. చూసిండ్రా దొండకాయలు చూసిండ్రా ఎన్ని ఉన్నాయో? ఇవి తెంపాలి. ఇవన్నీ దొండకాయలే, ఇవన్నీ అన్నీ దొండకాయలు. మా అరటి చెట్టు చూడుండ్రి, ఇదొకటి పెద్దగా అయ్యింది. ఇక దొండకాయలు చూడుండ్రి, ఏమో దొండకాయలు ఏడ చూసినా అవే. ఇగో అన్నీ దొండకాయలే చూసిండ్రా? ఇగో అన్నీ. ఇది ఊరికే దొండకాయలు తిని తిని విసుకొస్తుందండి అది. మళ్ళీ ఈడ కూడా ఒక పెద్ద అరటి చెట్టు అయ్యింది. చూడాలి ఇక ఎప్పుడు మరి. ఇదిగోండి అరటి చెట్టు, నా అరటి చెట్టు. అరటి చెట్టు.